Welcome to 7 news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నిజం నా వైపు ఉంది, ఎన్నిసార్లైనా కోర్టుకు వస్తానన్న మంత్రి నారా లోకేష్. పద్మభూషణ్ ను బిరుదుగా కంటే బాధ్యతగా భావిస్తున్నాను, మంత్రి మరియు సినీ నటుడు బాలకృష్ణ. తిరుపతిలో ఘనంగా ప్రారంభమైన ఉమెన్ ఆర్ట్ షో రెండో రోజు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్. యువగళం పాదయాత్ర ప్రారంభమై 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా విశాఖపట్నం టీడీపీ కార్యాలయంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు, గణబాబు, గండి బాబ్జీ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, విఎంఆర్డీఏ చైర్మన్ ప్రణవ్ గోపాల్, రాష్ట్ర కార్యదర్శి పట్టాభి, పీలా శ్రీనివాస్, కోరాడ రాజబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా 60 కేజీల భారీ కేక్ను కట్ చేశారు. నేతలు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర టీడీపీ రాజకీయ ప్రస్థానంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందని పేర్కొన్నారు. సాక్షి తప్పుడు కథనంపై గత 5 ఏళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నా. ఇది 4వ వాయిదా. నిజం నా వైపు ఉంది, ఎన్నిసార్లైనా కోర్టుకు వస్తాను, ఆలస్యమైన నిజం తెలుస్తుంది. ఈ రోజు కూడా మంత్రి హోదాలో వచ్చినా పార్టీ ఆఫీసులో బస్సులో పడుకుంటున్నా. ప్రభుత్వం నుంచి ఒక్క వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదు. వచ్చిన వాహనం, అందులో కొట్టిన డీజిల్ కూడా నా డబ్బుతోనే. ఎక్కడా ప్రభుత్వంపై ఆధారపడకూడదని నా తల్లి నాకు చిన్నప్పటి నుంచి నేర్పించిందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.
2019లో బ్లూ మీడియా పత్రిక సాక్షి నా పైన ఒక ఆర్టికల్ వేస్తాం జరిగింది. దాంట్లో ప్రధానంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి అనేక సార్లు వచ్చాను. లాంజ్ లో నా పైన దాదాపు 25 లక్షల రూపాయలు ఆనాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖర్చు పెట్టిందనే వార్త వేస్తాం జరిగింది. అప్పుడే నేను లీగల్ నోటీస్ కూడా జారీ చేశాను. మీరు క్షమాపణ చెప్పాలి, నేను ఎక్కడ ఆధారాలు లేవు, రాజ్యాంగం చాలా స్పష్టంగా ఆధారాలతో ప్రింట్ చేయాలి అని చెప్తుంది. అంతేగాని ఆధారాలు లేకుండా ప్రింట్ చేస్తే అది డిఫమేటరీ నేచర్ అని చాలా స్పష్టంగా చెప్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో రిజైండర్ ప్రింట్ చేయండి అని ఆనాటు సాక్షి కానివ్వండి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రింట్ అయ్యే ప్రతి వారం ప్రింట్ అయ్యే మ్యాగజైన్ the week కూడా మనం నోటీసులు జారీ చేస్తాం జరిగింది. The week అవుతే ఇమీడియట్ గా మా దగ్గరకు ఉన్న సమాచారం కరెక్ట్ కాదు, మీరు చెప్పిందే కరెక్ట్, మేము రిజైండర్ ప్రింట్ చేస్తామని వాళ్ళు చాలా స్పష్టంగా ప్రింట్ చేస్తాం జరిగింది. కానీ బ్లూ మీడియా గురించి మీకు బాగా తెలుసు, తప్పుడు వార్త పదే పదే రాసి అది నిజం చేయాలని ప్రయత్నిస్తుంది. అదే రీతిలో వాళ్ళు ముందరికెళ్తున్నారు. అందుకే నేను గత 5 సంవత్సరాలుగా న్యాయ పోరాటం నేను చేస్తున్నా. ఇది 4వ వాయిదా. ఎన్నిసార్లే నేను వస్తాను, ఎందుకంటే నిజం నా వైపు ఉంది. గతంలో కూడా మీకు చెప్పాను, ఈ రోజు కూడా మంత్రి హోదాలో నేను వచ్చినప్పుడు పార్టీ ఆఫీసులో బస్సులో పడుకుని సొంత భోజనం నేను తింటున్నా తప్ప ప్రభుత్వం దగ్గర నుంచి కనీసం ఒక్క వాటర్ బాటిల్ కూడా నేను తీసుకోవట్లేదు. నేను ఇక్కడికి వచ్చిన వాహనం కూడా నా సొంత వాహనం, దాంట్లో డీజిల్ కూడా పోసుకుని నా సొంత నిధులతో. ఎక్కడా ప్రభుత్వం పైన ఆధారపడకూడదని మా తల్లి భువనేశ్వరి గారు నాకు చిన్నప్పటి నుంచి నేర్పించారు. అదే రీతిలో ముందరకెళ్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు నేను లాజికల్ ఎండ్కి తీసుకెళ్తాను. ఎన్నిసార్లు వాయిదాలు వేసినా నాకు ఇబ్బంది లేదు, ఎన్నిసార్లు రమ్మన్నా నాకు ఎలాంటి మొహమాటం లేదు. ఎందుకంటే నేను తప్పు చేయలేదు. నిజం గెలిచడానికి కొంచెం ఆలస్యమైనా నిజం గెలుస్తుందని బలంగా నమ్మే వ్యక్తిని. గతంలో కూడా నేను చూశాను.
పద్మభూషణ్ పురస్కారాన్ని బిరుదుగా కంటే బాధ్యతగా భావిస్తున్నానని నందమూరి బాలకృష్ణ అన్నారు. సినీ నటుడు, ఎమ్మెల్యే, క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా తన సేవలను గుర్తించి అవార్డు ప్రకటించిన భారత ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. పద్మభూషణ్కు బాలకృష్ణ ఎంపిక కావడంతో హైదరాబాద్ జూబ్లీహిల్స్ లోని ఆయన నివాసానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెళ్లారు. మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. రాజకీయ, సినీ సేవా రంగంలో బాలకృష్ణ తనదైన ముద్ర వేశారన్నారు. ఆయనకు అవార్డు రావడం పట్ల మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని కిషన్ రెడ్డి తెలిపారు.
నేనేమైతే కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదైతే నేను చేస్తున్నానో సినిమాల ద్వారా వినోదం కానీ లేకపోతే మంచి సందేశాత్మక చిత్రాలు, అలాగే ఒక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా అయితేనేమి గత 15 సంవత్సరాలకి, ఈ సంవత్సరంతో 15 సంవత్సరాలు పూర్తవుతుంది మార్చి నెలలో. దాని తర్వాత ఒక హిందూపూర్ శాసనసభ్యుడిగా మూడోసారి గెలవడం, నా సేవల్ని గుర్తించి మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నాకు ఈ పద్మభూషణ్ని ఇవ్వడం అన్నది వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎంతోమంది ఉన్నారు, అంటే నా వెనక బలం ఎంతోమంది. ఇప్పుడు నా కాన్స్టిట్యుయెన్సీ విషయానికి వస్తే నా అక్కడ హిందూపూర్ ప్రజానికానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఆ పుణ్య దంపతులు ఎన్టీ రామారావు గారు, బసవరామ తారకం బిడ్డగా వాళ్ళ కడుపున జన్మించినందుకు, ఆయన రూపాన్ని, ఆయన ప్రతిరూపాన్ని నాలో చూసుకునే అవకాశం కలిగించినందుకు మరి దైవాంశ సంభూతుడు, అలాగే విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు. నా కేవలం తండ్రే కాదు, నా గురువు దైవం అంతా ఎన్టీ రామారావు గారు. మరి ఆయన ఒక బిడ్డగా పుట్టడం, అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ట్రస్ట్ మేము నడుపుతున్నాము. అక్కడ మా డాక్టర్లు, మా బోర్డు మెంబర్స్ అయితేనేమి, అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితేనేమి, లేకపోతే మా డాక్టర్లు, నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరి. అలాగే చిత్రంగ చలనచిత్ర పరిశ్రమ విషయానికి వస్తే నా నిర్మాతలు, అలాగే నా దర్శకులు, నా తోటి కళాకారులు, సాంకేతిక నిపుణులు అందరూ ఇంకా స్ఫూర్తి అంటే మళ్ళీ వెన్ను తట్టి ఇంకా మంచి ఒక ఆక్సిజన్ మళ్ళీ నింపినట్టు, మళ్ళీ ఇంకా మంచి ఇట్లాంటి కార్యక్రమాలు కొనసాగించమని ఇంకా బాగా మా స్ఫూర్తినిచ్చి మళ్ళీ నన్ను ఉత్సాహపరిచినట్టుగా నేను భావిస్తూ నా చిన్న విన్నపం, కృష్ణారెడ్డి గారు, నాన్నగారికి భారతరత్న అది రావా, అది అంటే ఏదైనా ఇంకా దాని గురించి అందరి కోరిక, కేవలం ఆయన అభిమానులే కాదు, మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ తిరుగున్నా అక్కడ వారందరి కోరిక అది. అది కూడా త్వరలో నెరవేరాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను నేను. నాకు ఎంతో స్ఫూర్తిదాయకమైన ఎంతోమంది ఉన్నారు మహానుభావులు. ఆ మహానుభావులు కోవకే చెందిన మా నాన్నగారు రామారావు కూడా. సో వారందరినీ.
తిరుపతిలో ఘనంగా ప్రారంభమైన ఉమెన్ ఆర్ట్ షో రెండవ రోజు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్. తిరుపతికి చెందిన 8 మంది మహిళా చిత్రకారుల బృందం శ్రీ పద్మావతి చిత్రాలయం పేరిట 2 రోజుల పాటు చేపట్టిన women art show hotel Uday international లో ఘనంగా ప్రారంభమైంది. రెండో రోజు ముగింపు వేడుకల్లో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు.
స్టిల్ లాట్ ఆఫ్ మనకి స్కోప్, పొటెన్షియల్ ఉంది. అంటే చాలామంది ఆర్టిస్ట్ ఉంటున్నారు, but both government and side and private side నుంచి ప్లాట్ఫామ్స్ ఎక్కువగా వాళ్ళకి ఆర్ట్ వర్క్ని ఎగ్జిబిషన్స్ కానీ షోకేస్ చేసుకోవటానికి లిమిటెడ్గా ఉంటున్నాయి. సో మనకి కూడా గవర్నమెంట్ నుంచి యంగ్ ఆర్టిస్ట్ని, బడ్డింగ్ ఆర్టిస్ట్ని వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి సో మెనీ లోన్స్ కూడా, లైక్ ముద్రా లోన్స్ కానీ, పిఎంఈజీపీ లోన్స్ కానీ, ఇట్లా చాలా వరకు ఇస్తున్నప్పటికీ, but not many people are taking for fine arts. మిగతా వాటికి చాలామంది తీసుకుంటున్నారు కానీ ఫైన్ ఆర్ట్స్కి మాత్రం చాలా లిమిటెడ్గానే ఉంటుంది. ఎందుకంటే లార్జ్లీ ఇది కూడా ప్రైవేట్ కెపాసిటీలో, ఇండివిజువల్ కెపాసిటీలోనే ఎక్కువ మంది చేస్తున్నారు. బట్ హవెవర్, I hope అంటే through these exhibitions it will reach out to ఇంకా లార్జర్ ఆడియన్స్. ఎందుకంటే చాలా మందిలో ఒక ఫైన్ ఆర్ట్స్ అంటే ఫైన్ ఆర్ట్ వర్క్స్ని కూడా అప్రిషియేట్ చేసే యాంగిల్ చాలా మందిలో ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా ఎక్కడ వెళ్ళి చూడాలి ఇదంతా కూడా తెలియటం లేదు. ఊరికే ఫోన్లో ఏదో చూస్తున్నారు ఆల్ these things, but న్యాచురల్గా చూసినప్పుడే it be so good. In fact మనకి మోడర్న్ మ్యూజియంస్ కానీ మోడర్న్ ఆర్ట్ గ్యాలరీస్ కానీ యాక్చువల్లీ లిమిటెడ్గా ఉన్నాయి. వెస్ట్రన్ కంట్రీస్లో they are very well maintained. In fact మన కంట్రీలో కూడా ఎస్పెషల్లీ ఢిల్లీ, బాంబేలో there are so many art galleries. We'll also strive from my side, from government side, to ensure now Amaravati is a అంటే వెరీ యంగ్ సిటీ. ఇక్కడ ఖచ్చితంగా there should be scope for అంటే we'll also suggest to concerned departments to bring all such art works, art galleries అన్నీ కూడా మన సిటీలో చేసుకుంటే, ఎందుకంటే ఆంధ్రాలోనే so many art forms but very limited representation. So we'll ensure, we'll definitely support from government side. Once again I thank Shivaprasad garu and then their entire team in bringing everyone together to such a beautiful place. Really, though I was very tired in the afternoon, but now I'm very fully energized after seeing all this. చాలా బాగుంది. Right. Thank you so much. Thank you everyone for inviting.
SV university, Padma university. ఇది గుడ్ మార్నింగ్ ఆల్. ఇది 2 డేస్ వర్క్షాప్ అండి. నిన్న ఇవాళ అయింది, 25th 26th. మేము ఒక 8 మంది ఆర్టిస్ట్, అందులో హౌస్ వైఫ్స్ ఉన్నారు, వర్కింగ్ లేడీస్ కూడా ఉన్నారు. సో మేమందరము ఈ ప్లాట్ఫామ్ మీద మా ఆర్ట్ ఎగ్జిబిట్ చేశాము. ఫస్ట్ డే రోజు ఎమ్మెల్యే గారు, మాజీ వీసీ గారు వచ్చారు, పద్మావతి యూనివర్సిటీ మాజీ వీసీ. ఇవాళ కలెక్టర్ గారు వచ్చినారండి. మా ఆర్ట్ ఫామ్ అన్ని రకాలు సార్. అందులో దేవుడు బొమ్మలు ఉన్నాయి, లైక్ కలంకారీ సార్, అదేమంటారు ఇంకేముంది, Madhubani art, oil paint, Nirmal paint, అన్ని రకాల పెయింటింగ్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో ప్రావీణ్యత పొంది ఉన్నారు. ఇది ఏంటంటే మాకు తిరుపతిలో ఇట్లాంటి ఎప్పుడూ ఆర్గనైజ్ చేయలేదు sir. This the first time. ఎక్కువ మట్టుకు హైదరాబాద్ సిటీస్లో అట్లా అవుతాయి, బట్ తిరుపతిలో ఇట్లాంటి ఆర్ట్ షో ఫస్ట్ టైం చేసినామండి. సో మాకు కూడా ఇది కొత్తే. ఇట్లాంటి ఆర్ట్ చాలా ఇంకా చెయ్యాలని మాకు చాలా కోరికగా ఉంది. ఇది మమ్మల్ని చూసి యంగ్స్టర్స్ కూడా ఇన్స్పైర్ అయ్యి.
శ్రీకాకుళం జిల్లా ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష నారాయణ అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి రథసప్తమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. నగరంలోని అరసవల్లిలో ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో సూర్య నమస్కారాలను జిల్లా అధికారులు సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేసి స్ఫూర్తిగా నిలిచారు.
సూర్య నమస్కారాలు సూర్య దేవాలయంలో గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, జిల్లా లెవెల్ ఆఫీసర్స్ అందరూ యోగా అన్ని సెంటర్స్ నుండి కూడా ఇన్స్ట్రక్టర్స్ అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లోన అంతా ఈరోజు చేయడం జరిగింది. ఈ రోజు నుండి 2వ తారీఖు వరకు ప్రాక్టీస్ లాగా ఉంటుంది. 2వ తారీఖున 80 ఫీట్ రోడ్లో ఇది కర్టన్ రైజర్ ప్రోగ్రామ్గా సామూహిక సూర్య నమస్కారాలు 5000 మందితో చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. దాని తర్వాత 10 గంటలకి గ్రామీణ క్రీడల పోటీలు ఉంటాయి. అలాగే స్టేట్ లెవెల్ వాలీబాల్ పోటీలు చేస్తాం. అలాగే మధ్యాహ్నం 2 గంటలకి శోభాయాత్ర చేస్తాం 2వ తారీఖున. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు హెలికాప్టర్ రైడ్ ఉంటుంది పాసింజర్స్ కోసం, హెలికాప్టర్ టూరిజం యాత్ర ఉంటుంది. దాంతోపాటుగా 3వ తారీఖున ఈవినింగ్ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అలాగే 3వ తారీఖున గేమ్స్ కంటిన్యూ ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఫేమస్ సింగర్ మంగ్లీ రాబోతున్నారు. అలాగే 3వ తారీఖు మళ్ళీ హెలికాప్టర్ రైడ్ 3 రోజులు 2, 3, 4 తారీఖులు ఉంటాయి. 3 నైట్ ఫైర్ క్రాక్ షో ఒకటి ఉంటుంది. అలాగే లాజర్ షో ఒకటి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడులాగే దర్శనాలకి ఏర్పాట్లు చేస్తున్నాం. వీలైనంత దగ్గరగా, ఇంతకు ముందులాగా దూరం నుండి భక్తులు నడిపించకుండా దగ్గరలో పార్కింగ్ ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేశాం. అలాగే ఫ్రీ లైన్ క్యూ లైన్స్ ఈసారి 2 పెట్టాం. వీలైనంత తొందరగా దర్శనం అవ్వాలని కలెక్టర్ గారు, ఎస్పీ గారు అంతా చెక్ చేసిన తర్వాత 2 ఫ్రీ లైన్ దర్శనాలు పెట్టాం. 100 రూపీస్ ఉంటుంది, 500 ఉంటుంది. విఐపీస్ది కొంత టైం ఉంటుంది. అలాగే వీలైనంత తొందరగా భక్తులకు దర్శనం చేయించి వాళ్ళకి అన్ని టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ, అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, భోజన సదుపాయం, ఫ్రీ మీల్స్ చాలామంది పెడుతున్నారు, వాళ్ళకి స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగా వీలైనంత దగ్గరకు భక్తులను తీసుకెళ్ళి వీలైనంత తొందరగా దర్శనం చేయించి ఈ ఉత్సవాలు రాష్ట్ర పండుగ ప్రభుత్వం చేసింది కనుక దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఇటువైపు చూసే విధంగా భక్తులందరికీ సౌకర్యం కల్పించే విధంగా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నారా లోకేష్ బాబు పాదయాత్ర 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా Rajampet incharge press meet. Annamayya జిల్లా రాయచోటి పట్టణం నందు శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పార్టీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ 2 సంవత్సరాల క్రితం పాదయాత్రలో రాష్ట్రానికి ఎన్నో పెట్టుబడులను తీసుకువస్తానని మాట ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ దావోస్ పర్యటనకు వెళ్లి అక్కడ పెట్టుబడిదారులతో రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి అక్కడ కంపెనీ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీ టెక్నాలజీ తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు బిల్ గేట్స్ లాంటి ఫౌండేషన్ కంపెనీలు తీసుకువచ్చి IT టెక్నాలజీని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు అని తెలియజేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏఐ లాంటి కంపెనీలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని గ్రీన్ ఎనర్జీగా తీర్చిదిద్దేందుకు రిలయన్స్, టాటా ఇలాంటి అనేక కంపెనీలతో మాట్లాడి రాష్ట్రాన్ని 2047కు గ్రీన్ హబ్గా మార్చడానికి దావోస్లో -7 సెంటీగ్రేటెడ్ ఉష్ణోగ్రతలో ఉన్న చలికోటు కూడా వేసుకోకుండా అక్కడ తిరిగి కంపెనీలతో మాట్లాడి రాష్ట్రాన్ని గ్రీన్ హబ్ గా మార్చాలని తెలియజేశారు.
రాష్ట్రంలో చాలా చేయూతనిచ్చిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఉద్యోగాలు కల్పించాలనే మన దృఢ సంకల్పం, పారిశ్రామీకరణ దిశగా మన రాష్ట్రాన్ని అడుగులు వేయించే ప్రయత్నంలో భాగంగా మనమందరం చూసినాం. మొన్ననే శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా లోకేష్ గారు దావోస్లో పర్యటన చేసినారు. ఈ రోజుకు శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టి 2 సంవత్సరాలు దాటిన సందర్భంగా ప్రతి తెలుగుదేశం కార్యకర్త వారికి ఎంతో కృతజ్ఞతాభావంతో చేతులు జోడించి నమస్కరించే పరిస్థితి. యువగళం పాదయాత్ర తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎంత ప్రయోజనకారిగా మారిందో, ఎంత ఉపయోగపడిందో మనందరికీ తెలుసు. ఆ కారణంతో రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కోటి సభ్యత్వాలు దాటి తొలిసారిగా సభ్యత్వం చేసుకొని ఈరోజు 2 సంవత్సరాల యువగళం పాదయాత్ర మైలురాయి పూర్తయిన సందర్భంగా కోటి సభ్యత్వాలు ఉన్నటువంటి సభ్యులే కాకుండా కోట్లాది మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ లోకేష్ గారికి కృతజ్ఞతతో తమ అభిమానాన్ని చాటే పరిస్థితుల్లో ఈ దావోస్ పర్యటన విజయవంతం కావడం తెలుగుదేశం ప్రభుత్వం యొక్క విధానాన్ని ప్రజలకు వివరించేదానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం చూసినాం, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా దావోసు, దక్షిణ కొరియా వంటి దేశాల్లో పర్యటించి పెట్టుబడులు ఆహ్వానించి 11.9 లక్షల కోట్లు ఆ రోజు కూడా పెట్టుబడులు పెట్టించినారు. ఎంతో అభివృద్ధి. ఆ రోజు తెలంగాణ నుంచి విడిపోయి రాష్ట్రం దెబ్బతిన్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి 11.9 లక్షల కోట్లు ఆ రోజు పెట్టుబడులు తేవడం, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ చూసినా ఈరోజు మన ప్రాంతానికి చెందిన తెలుగు సాఫ్ట్వేర్ నిపుణులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అందరూ ఇంజనీరింగ్ చేయాలంటే బయటి రాష్ట్రాలకు పోయేవాళ్ళు. తొట్ట తొలిసారిగా ఇంజనీరింగ్ కాలేజీలు మన రాష్ట్రంలో చాలా ఓపెన్ చేసి ఈరోజు తయారైన IT నిపుణులంతా ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వం చొరవ చూపిన కారణంగా ఎంతో అభివృద్ధిని సాధించి మన ప్రపంచ దిగ్గజాల్లో మేటిగా పేరు పొందిన విషయం మనం అందరం చూసినాం. అదేవిధంగా ఆ రోజు ఐటీని డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు తన విజన్తో బిల్ క్లింటన్.
దళితుల హక్కుల సాధన కోసం నిరంతరం కృషి చేస్తాం. కబ్జాలకు గురైన దళితుల భూములను పరిష్కరిస్తాం. ఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బోనమల ఖాదర్వలి. అన్నమయ్య జిల్లా రాయచోటి ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎన్నికై బోనమల ఖాదర్వలి తొలిసారిగా రాయచోటి పట్టణానికి విచ్చేయు శుభ సందర్భమున ఆయనకు రాష్ట్ర ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బోనమల ఖాదర్వలి మాట్లాడుతూ మాదిగలను విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాలలో ముందు ఉంచడమే లక్ష్యంగా ఏపీ ఎంఆర్పీఎస్ కృషి చేస్తుందన్నారు. మాదిగలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే విద్య ప్రధాన ఆయుధమన్నారు. మాదిగల హక్కులు వారి వాటా కోసం పోరాడడంతో భవిష్యత్ తరాల అన్ని రంగాల్లో ముందుండేలా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్, రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాన్ ఆఫ్ చేసావా దాదా?
ఆడ మూడో స్విచ్ ఆన్.
సౌండ్ వస్తుంది. ఫోన్ ఆఫ్ చేసుకోండి.
సైలెంట్లో పెట్టుకున్నా.
రాష్ట్ర అధికార ప్రతినిధి సురేష్ గారికి మరియు ఏపీఎంఆర్పిఎస్కు సంబంధించిన కార్యకర్తలకు, మిత్రులకు, సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఏపీ ఎంఆర్పిఎస్ ముఖ్య ఉద్దేశం ఏమంటే అక్షరం అభివృద్ధి మొదటిది. అంటే ప్రతి ఒక్క మాదిగ బిడ్డలు బాగా చదువుకోవాలని చెప్పి, ఈ ప్రపంచంలో, ఈ ఆధునిక ప్రపంచంలో చదువు అనేది చాలా ఇంపార్టెన్స్. నీకు ఎంత సంపాదించినామనేది కాదు, ఒక విద్యావంతునిగా పిల్లలు బాగా చదువుకుంటే అన్ని విధాలుగా ఆ కుటుంబం అభివృద్ధి పథంలో నడుస్తుంది. అందరూ పిల్లలు ప్రతి ఒక్కరూ బాగా చదువుకోవాలని చెప్పి ఒక మొదటి నినాదం. రెండోది మీరు ఆలోచించినట్టయితే ఆత్మగౌరవం. ఒక మనిషిని మనము కొట్టినా కానీ, ఆర్థికంగా దెబ్బతీసినా కానీ పెద్దగా బాధ ఉండదు. ఆత్మగౌరవం అనేది దెబ్బతీస్తే ఎటువంటి వ్యక్తి కూడా ఓర్చుకోలేడు. మేము ఈ ఆత్మగౌరవాన్ని మన మాదిగ ప్రజలు మైనారిటీస్ కానీ వెనుకబడిన కులాలు కానీ ఆత్మగౌరవం అనేది వాళ్ళని కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉంటారు. అటువంటి విషయంలో ఏమి జరిగినా కూడా వాళ్ళకు ఎటువంటి కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం ఐకమత్యంగా ముందుంటాము. ఇంకా మూడో విషయానికి వస్తే ఆర్థికంగా చాలా వెనుకబాటుతనం ఉంటుంది మాది ప్రజల్లో. ఆ వెనుకబాటుతనాన్ని చాలా వరకు తగ్గించాలని ప్రయత్నం చేస్తాము. వాళ్ళకు ఆర్థికంగా కానీ ఆర్థిక వనరులు సమకూర్చి దాతల సహకారంతో కానీ లేదా వ్యాపారవేత్తల సహకారంతో కానీ ఆర్థికవేత్తల సహకారంతో కానీ ఆ కుటుంబాల్ని అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాము. మేమందరం ముస్లిమ్స్ కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరం ఐకమత్యంగా కులం మతం అనేది లేకుండా అందరం ఒకరినొకరు సహకరించుకొని మనం అంతా భారతీయులము, మనం అందరం ఒకరికొకరి తోడ్పాటు సహాయం చేసుకొని అందరము మంచి ఉద్దేశంతో కలిసి ఐకమత్యంగా ఉండాలని చెప్పి ఈ ఏపీ ఎంఆర్పిఎస్ నినాదం.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.